ర న ర.
మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, అసలు నేను ఎందుకు పుట్టాను, నా జీవితానికి ఉన్నటువంటి మెయిన్ పర్పస్ ఏంటి, అసలు నేను చేయాల్సినటువంటి డ్యూటీ ఏంటి, ఈ జన్మకు కారణం ఏంటి, దీనికి పర్పస్ ఏదైనా ఉందా, ఈ సోల్ పర్పస్ ఏమైనా ఉందా, లేదు అంటే నా జీవితానికి, ఈ జీవితానికి, ఈ భూమి మీద పుట్టిన దానికి నేను చేయాల్సినటువంటిది ఇంకేదైనా ఉందా, అసలు దీనికి కారణం ఏంటి, దీని పర్పస్ ఏంటి, దేనికోసం పుట్టింది, దేనికోసం ఈ జన్మ తీసుకున్నాను అనేది ఎప్పుడైనా ఆలోచించారా? ఒకవేళ ఆలోచించినట్టయితే మీరు సరైన వీడియోని చూస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఈరోజు మనం దీని గురించి మాట్లాడుకోబోతా ఉన్నాం. ఈ టాపిక్ ఏదైతే ఉందో అసలు మన లైఫ్ పర్పస్ ఏంటి, మన డ్యూటీ ఏంటి, ఈ జన్మ దేనికి తీసుకున్నాం, అది జ్యోతిష్య పరంగా మనం ఎలా తెలుసుకోవచ్చు, ఏ స్థానం తెలియజేస్తుంది, ఏ గ్రహం ఆ స్థానంలో ఉంటే దాని అర్థం ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నటువంటి విషయం. సో ఈ సోల్ డ్యూటీని, లేదు అంటే ఈ జీవితానికి ఉన్నటువంటి అసలైన పర్పస్ని తెలియజేసే స్థానం ఏంటి అంటే పదవ స్థానం. ఈ పదవ స్థానాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే, ఇక్కడ ఈ పదవ స్థానం ఏదైతే ఉందో ఈ పదవ స్థానంలో ఏ గ్రహాలు ఉంటే ఎలా ఉంటుంది అనేది నేను వివరిస్తాను. దానికంటే ముందు హలో అందరికీ, welcome to Astrolord Telugu. So ఈరోజు టాపిక్లో కనుక వెళ్ళినట్టయితే పదవ స్థానం ఏదైతే ఉందో ఈ పదవ స్థానం అనేది ఏం తెలియజేస్తుంది? మన నేమ్ని, ఫేమ్ని, రికగ్నైజేషన్ని, మనం ఎలాంటి వృత్తి చేస్తాం, మన కెరియర్ ఎలా ఉంటుంది, మనం ఏ పనులు చేస్తాం, ఏ కర్మలు చేస్తాం. మా కర్మ అంటే ఏంటి? పనే కదా. మనం ఒకటి చేస్తున్నాము అంటే దాని అర్థం ఏంటి? ఆల్రెడీ అది చెయ్యాలి ఆర్ చేసే విధంగా మనం దాని వైపు అట్రాక్ట్ అవుతాం. కొందరు ఇష్టపూర్వకంగా చేస్తారు, కొందరు కష్టంగా చేస్తారు, కొందరు ఇష్టం లేకుండా చేస్తారు. సో అది ఏది ఎలా చేసినప్పటికీ కర్మ అనేది, పని అనేది అక్కడ జరుగుతుంది. అందుకే దాన్ని కర్మస్థానం అంటారు, లేదా రాజ్యస్థానం అని అంటారు, కెరీర్ హౌస్ ఇలాగాని కూడా అంటారు. అయితే ఈ అన్ఫుల్ఫిల్డ్ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో, మనం చెయ్యాలి అనుకొని చెయ్యలేక నెరవేరనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు యాక్షన్ ఓరియంటెడ్లోకి మారి ఆ కోరిక కాస్త ఎగ్జిక్యూషన్లోకి వచ్చి యాక్షన్లోకి వచ్చి చెయ్యడం, ఆ కర్తవ్యాన్ని నిర్వహించడం, అదే పదో స్థానం సూచిస్తూ ఉంటుంది. సో ఆ యాక్షన్ అనేది అక్కడ జరుగుతుంది. ఆ యాక్షన్స్ మనం ఏవైతే చేస్తామో ఇవన్నీ కూడా మనం ఒకప్పుడు చెయ్యాలి అనుకుని ఒక తీవ్రమైన కోరికతో ఉండి చేయలేకపోవడం. దానికంటే ముందు మీకు ఈ పదో స్థానంలో ఏ గ్రహం ఉంది అనేది కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ప్రతి కామెంట్ చదువుతాను అండ్ అందరికీ రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. కానీ రిప్లై అనేది మోస్ట్లీ షార్ట్గా షార్ట్గా క్లియర్గా పెట్టండి మీ కామెంట్ అనేది. ఓన్లీ పదో స్థానం, దాంట్లో ఏ గ్రహం ఉంది, ఒకవేళ ఏ గ్రహం లేకపోతే ఏ గ్రహం చూస్తాం అంతే, అంతవరకు మాత్రమే పెట్టండి. అండ్ నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తా, కానీ ఇక్కడ వన్ is to everything అయింది. సో కొంచెం ఒక్క అంటే ఒకళ్ళే అన్నీ చూసుకోవాలంటే కొద్దిగా కష్టం కదా. సో ఇక్కడ మొత్తం నేనే చూసుకోవాల్సి వస్తుంది కాబట్టి కొంచెం డిలే అవ్వచ్చు. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సో అది విషయం. అయితే ఈ పదవ స్థానంలో సంబంధించి దాంట్లో ఏ గ్రహం ఉంది అండ్ ఏ గ్రహం చూస్తుంది అనే విషయాలు నాకు తెలియజేయండి. అయితే ఇక్కడ విషయంలోకి వెళ్తే సూర్యుడు కనుక పదవ స్థానంలో ఉంటే ఈయన దిగ్బలం పొందుతాడు. బేసికల్లీ ఇది ఏం చెప్తుంది అంటే మీ సోల్కి ఒక అన్ఫుల్ఫిల్డ్ డిజైర్ ఏంటి అంటే మీరు ఒక లీడర్గా ఉండడం, అందరినీ మీ ఫాలోవర్స్ని లేదా మీ టీంని ముందుండి నడిపించడం, ఇది మీ యొక్క సోల్ డిజైర్. అది నెరవేరలేదు, ఈ జన్మలో నెరవేరుతుంది. ఒక అథారిటేటివ్ పొజిషన్కి వెళ్ళడం, ఆర్డర్స్ వేయడం, కాన్ఫిడెంట్గా ఉండడం, ఓకే, ఒక మంచి పొజిషన్లో ఉండడం, ఇవన్నీ కూడా మీకు తీరని కోరికలు. కాబట్టి ఈ జన్మలో తీరేటువంటి అవకాశం, తీరుతుందా తీరదా అనేది మళ్ళీ పూర్తి జాతకం మీద ఆధారపడి ఉంటుంది, అది వేరే విషయం. కానీ అదే మీ సోల్ పర్పస్, అదే మీ లైఫ్ పర్పస్, అది అచీవ్ చేయడమే మీ లైఫ్ పర్పస్. అలాగే Chandra ఉన్నాడు అనుకోండి, అందరికీ సేవ చేయడం, నర్చర్ చేయడం, కేర్ చేయడం, ఓకే, హీల్ చేయడం, బాలేని వాటిని బాగు చేయడం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ సోల్ పర్పస్ are Dzire లేదా అన్ఫుల్ఫిల్డ్ డిజైర్ అని చెప్పొచ్చు. సో మీరు అవి చేసినప్పుడు లేదా సర్వీస్ చేయడం ఇలాంటివి చేసినప్పుడు ఏంటి అంటే మీకు ఆ ఫుల్ఫిల్మెంట్ అనేది జీవితంలో వస్తుంది. అలాగే Kuja Shani ఉన్నాడు అనుకోండి, Kuja కానీ లేదా Shani కానీ లేదా ఇద్దరు కానీ, ఇలా Kujuడైనా Shani అయినా ఉన్నారనుకోండి, వీళ్ళు అప్పుడు ఏంటి అంటే సర్వీస్ ఓరియంటెడ్, సోషల్ సర్వీస్ చేయడం, ఒకరికి సాయం చేయడం, ఒకరికి కావాల్సింది చేయడం, ఏది ఆశించకుండా వాళ్ళకి సాయం చేయడం, వాళ్ళ జీవితాన్ని ఉద్ధరించడం, ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళ సోల్కి వాళ్ళ జీవితానికి ఒక పర్పస్ ఉంది అని అనిపిస్తుంది. ప్రశాంతత అనేది అప్పుడే వస్తుంది. అప్పుడే నా జీవితానికి ఒక అర్థం వచ్చింది, నేను ఎప్పుడైతే ఈ పని చేయడం స్టార్ట్ చేశానో అని అనిపిస్తుంది. సో మీకు పది మందికి సాయం చేయడం, పది మంది మేలు కోరడం, పది మందికి ముందుకి నడిపించడం అనేది మీ సోల్ పర్పస్ అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. అలాగే Shukra ఉన్నాడు అనుకోండి, ఆర్టిస్టిక్ ఆర్టిస్టిక్ ఫీల్డ్స్లో కానీ వాళ్ళు లేదా ఆర్ట్ రిలేటెడ్ విషయాల్లో కానీ ఇన్వాల్వ్ అవ్వడం, స్కెచింగ్ చేయడం, డ్రా చేయడం, లేదు అంటే ఏదైనా మేనేజ్మెంట్ లాంటి వాటిలో పొజిషన్స్లో ఉండడం, లేదా ఫైనాన్షియల్గా ఏదైతే ఫైనాన్షియల్ సెక్టర్స్ ఉంటాయో వాటిలో మంచి పొజిషన్గా ఉన్నప్పుడు వాళ్ళకు ఒక ఫుల్ఫిల్డ్ డిజైర్స్ వస్తుంది. అంటే వాళ్ళ డిజైర్స్ అన్నీ కూడా ఒక ఫుల్ఫిల్డ్ మేనర్లో ఫుల్ఫిల్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, సంతృప్తిగా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఓకే, లేదా ప్రకృతితో కాసేపు హ్యాపీగా అలా కూర్చొని రిలాక్స్డ్గా ఈవినింగ్ టైం సన్సెట్ చూడటం అట్లా అంటే ఓకే. అదే రాహు ఉన్నాడు అనుకోండి, ఇన్నోవేషన్స్, ఇన్వెన్షన్స్, కొత్త కొత్తవి ఏదో ఒకటి ఎక్స్ప్లోర్ చేయడం, లేదా వీళ్ళే ఒక కొత్త దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం, మార్కెట్లోకి తీసుకెళ్ళడం. సో ఏదైనా సరే ఒక ట్రెడిషనల్ వే కాకుండా అవుట్ ఆఫ్ the tradition వెళ్ళినప్పుడు వీళ్ళకి ఇది నా లైఫ్ పర్పస్, ఈ ఇన్నోవేషన్ని లేదంటే ఈ ఇన్వెన్షన్ని నేను ఇంట్రడ్యూస్ చేయడానికి నేను పుట్టాను అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. సో అలా ఉంటుంది. అదే కేతు ఉన్నాడు అనుకోండి, స్పిరిచువాలిటీని టీచ్ చేయడం, స్పిరిచువాలిటీని నేర్పించడం, లేదు అంటే దాని గురించి అందరికీ చెప్పడం, దాన్ని ముందుకు తీసుకువెళ్ళడం, షేర్ చేయడం, ఇదే వాళ్ళ లైఫ్ పర్పస్. వాళ్ళు ఎప్పుడైతే ఇది చేస్తారో వాళ్ళకి వాళ్ళ జీవితానికి ఒక అర్థం వచ్చింది అని అనిపిస్తుంది. Budha ఉన్నాడు అనుకోండి, Budha ఉన్నప్పుడు వీళ్ళు వ్యాపారం చేసినప్పుడు, లేదంటే వీళ్ళు నలుగురితో మాట్లాడుతూ ఉన్నప్పుడు, స్పీచెస్ ఇచ్చేటప్పుడు, కమ్యూనికేట్ చేసేటప్పుడు వీళ్ళకు ఒక తెలియని ఒక ఎనర్జీ అనేది వస్తుంది. ఎస్పెషల్లీ డబ్బుకు సంబంధించిన మాట్లాడుతూ ఉన్నప్పుడు, సో ఇట్లాంటివి చేసినప్పుడు, మార్కెటింగ్కి సంబంధించిన మాట్లాడుతూ ఉన్నప్పుడు, సో వాళ్ళకి తెలుస్తుంది ఇది నా లైఫ్ పర్పస్, నేను ఉన్నది ఇది, ఇది నా ఇంట్రెస్ట్, కాబట్టి వీటిలో కనుక నేను ఉంటే నా జీవితానికి ఒక అర్థం పర్థం ఉంటుంది, ఎందుకంటే నాకు వచ్చింది అదే, నాకు కావాల్సింది కూడా అదే. సో అలాంటివన్నీ కూడా వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. అదే గురువు ఉన్నారనుకోండి, వీళ్ళు వీళ్ళ నాలెడ్జ్ని షేర్ చేయడానికి, అందరికీ మార్గదర్శకంగా ఉండడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి, ఒక రోల్ మోడల్గా ఉండడానికి, ఇలాంటి వాటికి వాళ్ళకి సంబంధించి ఇలాంటి విషయాలలో అన్ఫుల్ఫిల్డ్ డిజైర్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు అలా నాలెడ్జ్ని షేర్ చేసినప్పుడు ఒక గ్రూప్గా ఉండి ఆ నాలెడ్జ్ని ఒక స్పీచ్ రూపంలో లేకపోతే ఇంకో రకంగాను వాళ్ళు నలుగురికి పంచినప్పుడు, ఆ నలుగురు వీళ్ళని పాటించినప్పుడు, ఇలాంటి విషయాలు జరుగుతూ ఉన్నప్పుడు వీళ్ళకి ఆ సోల్ ఫుల్ఫిల్లింగ్ అనే ఫుల్ఫిల్మెంట్ అనేది ఒకటి వస్తూ ఉంటుంది. సో ఈ రకంగా పదో స్థానంలో ఏ ఏ గ్రహాలు ఉంటే అలాంటి పర్పస్ అనేది, అలాంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి విషయాలు చేయడం ద్వారా ఆ పర్పస్ ఆఫ్ లైఫ్ అనేది మనం డీకోడ్ చేయొచ్చు. సో అది విషయం. ఈరోజు మీకు కొత్త విషయం తెలుసుకున్నారు అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.